నమస్తే. సిబిల్ స్కోర్ ఇది మీ ఆర్థిక చరిత్రను నిర్ణయించే ఒక మూడంకెల సంఖ్య అని మీకు తెలుసా? మీ లోన్ అప్లికేషన్కు అదే పాస్పోర్ట్ వంటిది. మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉంటే లోన్ దొరకడం కష్టం. అదే ఎక్కువగా ఉంటే రుణాలకు రెడ్ కార్పెట్ వేసినట్లే. సిబిల్ స్కోర్ మూడు వందల నుంచి తొమ్మిది వందల వరకు ఉంటుంది. మీ స్కోర్ ఏడు వందల యాభై లేదా అంతకంటే ఎక్కువ ఉంటే మీరు చాలా బాధ్యత గల రుణగ్రహీతలని బ్యాంకులకు అర్థమవుతుంది. అలాంటి వాళ్ళకి బ్యాంకులు పిలిచి మరీ లోన్లు ఇస్తాయి. అదే మీ స్కోర్ ఆరు వందల నుంచి ఆరు వందల తొంభై తొమ్మిది మధ్య ఉంటే లోన్ దొరకడం కాస్త కష్టం. ఇక ఆరు వందల కంటే తక్కువ ఉంటే లోన్ దరఖాస్తులు తిరస్కరించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ స్కోర్ని ఎలా పెంచుకోవాలి అంటే మీరు తీసుకున్న రుణాలు, క్రెడిట్ కార్డ్ బిల్లులను సమయానికి చెల్లించండి. చాలా ముఖ్యం. ఒక వాయిదా తప్పినా మీ స్కోర్ దెబ్బతింటుంది. మీరు వాడే క్రెడిట్ కార్డ్ పరిమితిని ముప్పై శాతం మించకుండా చూసుకోవడం చాలా మంచిది. అలాగే పాత క్రెడిట్ కార్డులను క్లోజ్ చేయకూడదు. ఈ చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మీ ఆర్థిక భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది.